మండల్ మాది నల్లవల్లి గ్రామం. మేము మహిళా గ్రూపులలో ఉన్నాం సార్. మహిళా గ్రూపులలో ఉన్నాం. మేము పది పది లక్షలు తెచ్చుకున్నాం. నేను గ్రూపు ఏజెంటును. పది లక్షలు తెచ్చినాం, అందరం పంచుకున్నాం. ఇవాళకి ఇరవై ఎనిమిది రోజులు అయ్యి మేము కూర్చొని నిరాదీక్ష చేస్తున్నాం. ఏ ఎమ్మెల్యే వస్తలేడు, ఎవరు వస్తలేరు, మాకు ఎవరు సాయం చేస్తలేరు. మేము డాకర్ గ్రూపులలో పైసలు ఎట్లా కట్టాలి? ఈ నిరాదీక్ష ఎట్లా చేయాలి? మా కష్టాలు మేము ఎట్లా ఆపుకోవాలి? ఈ అడవిని ఎట్లా కాపాడుకోవాలి? మా ఊరిని ఎట్లా కాపాడుకోవాలి? మేము ఎట్లా బతకాలి? మరి దానికి ఏదో మీరే చెప్పాలి పరిష్కారం. మరి ఇన్ని ఇరవై ఎనిమిది రోజుల కోల ఊరుకుంటున్నారు, వీళ్ళకి ఏం బాధ వచ్చింది, ఏమైంది అని మైపాల్ రెడ్డి వస్తున్నాడు. మూడు సార్లు గెలిపి గెలిచిన పాపానికి మైపాల్ రెడ్డి ఎందుకు వస్తలేడో మేము చాలా ఆలోచిస్తున్నాం ఆయన కోసం. మూడు సార్లు గెలిచిండు, ఈశాన మూల ఈశాన మూల అన్నాడు, వచ్చిండు, ఇంగళం పెట్టిండు. మైపాల్ రెడ్డి వాళ్ళనే జరిగింది ఇది, ఆయనకు తెలియని పని కాదు ఇది. మేము మమ్మల్ని మొత్తం మూల మూగ జీవులను చేసిండు. మూడు సార్లు గెలిచిండు, మూడు సార్లు గెలిచిండు, మమ్మల్ని మూలకు దొక్కిండు తొక్కిండు. ఇలా ఆయన ఆస్తులు దక్కని దక్కించుకోనికి వేరే పార్టీలకు జంప్ అయ్యిండు. జంప్ అయి ముఖం లేక ఇక్కడ వస్తలేడు. ఇక్కడ రాక మాకు మొత్తం ఇక్కడ ఇంగళం పెట్టిండు, కూర్చున్నాడు. ఈ పచ్చని అడవికి ఇంగళం పెట్టడానికి ఆయనకి ఎంత మనసు ఒప్పిందో ఆయనకే తెలుసు. కానీ చేసింది మాత్రం ఇది మైపాల్ రెడ్డి వల్లనే అయిందని నేను నిజానికి చెప్తున్నా ఈ మాట. ఈ మాట చెప్తున్నా. మేము డాకర్ గ్రూపులలో ఉన్నాం. మా ఊళ్ళో అరవై గ్రూపులు ఉన్నాయి. అరవై గ్రూపులలో ఒక్కొక్క గ్రూపుకు పది లక్షలు పదిహేను లక్షలు ఎత్తుకున్నాం. మా నుండి మా నల్లవల్లి గ్రామం నుండి ఏ ఒక్కలం కూడా గ్రూపుకు పైసలు కట్టమని నేను ముఖం ముఖం అందటా చెప్తున్నాను. బ్యాంకుకు గవర్నమెంట్కు చెప్తున్నాను, ఎవ్వలం కూడా ఒక్క రూపాయి కట్టం.
రూపాయి కట్టం, రూపాయి కట్టం,
మాకు వచ్చి ఇంట్లోకి తాళాలు వేస్తారా, మా ఊరును కాపాడతారా, వాళ్ళు పైనుంచి దిగొస్తారా, గవర్నమెంట్ దిగొస్తారా, ఎవరు దిగొస్తారా నాకు తెలియదు. మేము ఒక్కలం కూడా పైసలు కట్టవద్దని తలుచుకున్నాం, బ్యాంకుకు కూడా కట్టము.
కట్టం.
కానీ మా డంపిఆర్ బంద్ చేస్తేనే మర్యాద మంచిగుంది.
డంప్ యార్డ్ మీద కట్టం.
ఏ రాజకీయ నాయకునికి అయినా, సీఎంకి కానీ, మైపాల్ రెడ్డికి కానీ, ఇక్కడ ఎవరికి కానీ మాకు ఎవరు తెలియదు, మాకు అందరి పేర్లు తెలియదు.
ఎవరికైనా
మేము కష్టం చేసుకొని బతికేటోళ్ళం, మేము రైతులం, అడ్డమైన కష్టం చేసుకుంటేనే మాకు పూట వెళ్తుంది.
ఎవరి దిక్కులేడు.
మేము ఏదో వాళ్ళ నెత్తి మీద వీళ్ళ నెత్తి మీద చేయబెట్టి అడ్డమైన కష్టం చేసుకుంటేనే మాకు పూట వెళ్తుంది. మేము ఒక రోజు కూలి లేకపోతే మా పొయ్యి మీద కుండలు కూడా సరిగ్గా ఎక్కని పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది అందరికీ భూములు లేవు. భూములు ఉన్న వాళ్ళు తనకి కూలి చేసుకొని పోయి బతికేటోళ్ళు కూడా చాలా మంది పబ్లిక్ ఉన్నారు. వాళ్ళను వీళ్ళను మొత్తము పిల్ల జల్ల నిన్న మొన్న ఆరు నెలల నాడు పెళ్ళైన కోడలిది కూడా రోడ్డు మీదకి ఎక్కి ఈ రోడ్డు మీద కూకునే పరిస్థితికి తెచ్చిండు మాకు. ఈ రాజ రాజకీయ నాయకులు నమ్ముకున్నందుకు మాకు ఈ పరిస్థితి వచ్చింది. మేమందరం పిల్లలు, జల్లలు, ముసలోళ్ళు, ముడిగోళ్ళు, వయసు వయసు వాళ్ళు ఉన్న చేన్లు కూడా ఎండిపోతున్నాయి. నీళ్ళు కూడా వారబెట్టకుండా చేన్లు ఎండిపోతున్నాయి. మొత్తం మగపిల్లలు, ఆడోళ్ళు, మగోళ్ళు అంతా రోడ్డు మీద ఎక్కి కూకుంటున్నాం. ఇరవై ఎనిమిది రోజుల కూడా కూకుంటున్నాం. బంగ్లా కాడికి పోయినాం, నర్సాపురం పోయినాం, సంగారెడ్డికి పోయినాం. ఇంతవరకు కూడా మా దగ్గరకు వచ్చి మరి మీ పరిస్థితి ఏంది, మీ పా మీది ఎందుకు కూకుంటున్నారు, బాధ ఏందని ఒక్క నాయకుడు వచ్చినా మా జవాబు ఏంది తెలుసుకోవట్లేదు, మాకు సాయం చేస్తలేదు. మరి అది ఎంత పూర్తిగా న్యాయమో వాళ్ళకే తెలుసు. మరి దీనికోసం పట్టించుకోవాలని మేము బాగా అందరినీ దండం పెట్టి కోరుతున్నాం సార్. ఇది మా ఒక్కటి సీఎంకు రేవంత్ రెడ్డికి ఆయన ఒక్క పేపర్ రాసి మైపాల్ రెడ్డికి చెప్తే ఇది మా డంప్యార్ అయిపోతుందని నేను మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. జై జవాన్.
తొమ్మిది రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాం. యువకులు ఏడుస్తుర్రు, చిన్నపిల్లలు ఏడుస్తుర్రు. ఈ డంప్ యార్డ్ ఎన్ని రోజులు ఇంకా మనం ఇక్కడ ఉంటామా ఉండమా అని బాధపడుతుర్రు. స్కూల్కి కూడా సరిగ్గా పోతలేరు.
ఇక్కడ వచ్చిన యువకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఎన్ని రోజులమ్మా ఈ పోరాటం, ఇంకా మనం ఊర్లో ఉంటామా ఉండమా అని బాధపడుతుర్రు.
ముఖ్యంగా ఈ డంప్ యార్డ్ గురించి అందరూ వచ్చి మరి ఈ డంప్ యార్డ్ వస్తే ఎట్లుంటుంది అనేది ఇదిదాకా మన గోవర్ధన్ గారు, మన కుమార్ గౌడ్ గారు చెప్పారు.
పెద్దలు ఎవరున్నా ఇది తెలుసుకొని ఇక్కడికి వచ్చి మా బాధలను అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా. ఈ ఊర్లు కూడా కాలుష్యం అవుతుంది, డంప్ యార్డ్ పడుతుందని డంప్ యార్డ్
ఇది గత ఇప్పుడు వంద సంవత్సరాల నుంచి కూడా నల్లవల్లి కూరగాయలు అంటే బస్సు వచ్చేది, బస్సు మీద కూరగాయలు హైదరాబాద్ తీసుకుపోయేది.
పశువులు అన్ని అవన్నీ కాపాడాలి, మనం ఉండాలి ఊర్లో అంటే డంప్ యార్డ్ పడద్దు.
అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కూరగాయలు పండించుడు, ప్రతి ఒక్క పంట కూడా మరి నల్లవల్లి ప్రాంతం, ఈ గుమ్మడిదల, ఈ చుట్టుపక్కల మండలాలు, ఇక్కడ ఉన్న ప్రాంతాలంతా మంచి వ్యవసాయం ఆదర్శ రైతులు చాలా మంది ఉన్నారు.
డంప్ యార్డ్ పడితే అందరి ఆరోగ్యాలు కూడా ఖరాబ్ అవుతాయి. భవిష్యత్తు ఉండాలంటే అది ఆగిపోవాలి, డంప్ యార్డ్ ఆగిపోవాలి. ఈ తరం కాకుండా నెక్స్ట్ తరమైనా మా పిల్లల పిల్లల తరమైనా ఆగిపోవాలి డంప్ యార్డ్ మేము కోరుకుంటున్నాం ఒకటే, డంప్ యార్డ్ వద్దని.
ఇక్కడ దరిదాపు నేను అనుకుంటా యాభై అరవై మంది మొత్తం ఆల్ ఇండియా మొత్తం యూనివర్సిటీలు అన్నీ రా అన్నీ తిరిగి వచ్చిర్రు, అన్నీ దింపిర్రు.
వాళ్ళ పెద్దవాళ్ళకు జై జవాన్.